గోవును పూజించడం, గోవుల సంరక్షించడం మనందరి బాధ్యత అని ఓహే వైష్ణవ ఠాకూరా ఫౌండేషన్ సభ్యులు అన్నారు. అయితే పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని ఓదేల కస్తూరిబా గాంధీ విద్యాలయం, ఓదేల మోడల్ స్కూల్, కొలనూరు హై స్కూళ్లలో గోవు ప్రాముఖ్యతపై విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల్లో చిన్నప్పటి నుంచి గోవు ప్రాముఖ్యత తెలిసే విధంగా ఓహే వైష్ణవ ఠాకూరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాఠశాలలో గోవు పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుందని, గత వారం రోజుల క్రితం పుస్తకాలను పంపిణీ చేసి నేడు విద్యార్థులకు నైపుణ్యత పరీక్షలు నిర్వహించడం జరిగిందని, విద్యార్థుల నైపుణ్యతను పెంపొందించేందుకు ఓహే వైష్ణవ ఠాకూరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిరోజు పనిచేస్తుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఓహే వైష్ణవ ఠాకూరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సభ్యులు లింగమూర్తి గౌడ్, మల్లేష్, సదాశివరెడ్డి, ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కేజీబీ ఓదెల్లో పీజీసీఆర్టీ బాటనీగా పనిచేస్తున్నాను. సో ఈరోజు ఇక్కడ మా కేజీబీ ఓదెల్లో ఓహో వైష్ణవ తక్రా ఫౌండేషన్ వాళ్ళు గో విజ్ఞాన పరీక్ష గురించి విజ్ఞానం కల్పించడానికి ఇక్కడ ఎగ్జామ్ని కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ ఎగ్జామ్లో మా కళ మా కాలేజ్లో మా స్కూల్లో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి ఎగ్జామ్ని రాయడం జరుగుతుంది. సో దీనివల్ల పిల్లల లోపల చాలా అవగాహన పెరుగుతుందని మేము వాళ్లకు దీన్ని అంతకుముందే వీళ్ళకు కొంచెం అవగాహన కల్పించాము. సో మెయిన్గా ఏంటంటే పిల్లల లోపల ఈ గోమాతను ఎలా రక్షించాలి, ఓకేనా, ఈ గోమాతను రక్షించడంతో పాటు ఈ గోవుల వల్ల ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయి మనకు నిత్య జీవితం లోపల. పర్టి పర్టికులర్గా చెప్పాలంటే గోమాత నుంచి మనకు పంచగవ్య అనేటటువంటి ఒక ఆరోగ్యకరమైనటువంటి పదార్థాలు అనేటువంటి లభిస్తాయి. సో ముఖ్యంగా ఏంటంటే ఈ రోజుల్లో గ్రామీణ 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 ప్రాంతం లోపల అసలు గోవులు అనేటువంటి కనిపించడమే కరువైపోయింది. ఈ వీటిని పెంచడం వల్ల కూడా పిల్లల లోపల కనుక మనం అవగాహన కలిగించినట్టయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ వాళ్ళ తల్లిదండ్రులకు చుట్టూ ఉన్నటువంటి ప్రజలకు వీటి వైపున అవగాహన కల్పిస్తారని మేము వీళ్ళకి ప్రత్యేకంగా వీటి గురించి చెప్పి వాళ్ళతో ఎగ్జామ్ రాయించడం జరుగుతుంది.